ప్రముఖ ఓటీటీ etv win కథాసుధా సిరీస్లో భాగంగా ప్రతి ఆదివారం ఓ కథ ప్రేక్షకుల ముందుకొస్తున్న సంగతి తెలిసిందే. అలా ఈ వారం వచ్చిన స్టోరీ వెండి పట్టీలు. బాలాదిత్య గారు, లతారెడ్డి గారు, బేబీ జైత్ర ప్రధాన పాత్రల్లో ఈ కథలో నటించారు. మరి వెండి పట్టీలు ద్వారా ఏం చెప్పారు? వీరబాబు అంటే బాలాదిత్య వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు. భార్య సీత అంటే లతారెడ్డి, కుమార్తె బుజ్జమ్మ అంటే బేబీ జైత్ర. ఓ రోజు ఆడుకుంటూ స్నేహితురాలి కాలిపట్టీలను ఆసక్తిగా చూస్తుంది బుజ్జమ్మ. ఒకసారి పెట్టుకొని ఇచ్చేస్తాను అని బుజ్జమ్మ అడగ్గా ఆ చిన్నారి ఇవ్వదు. మీ నాన్నను కొనమని అడుగు అని చెబుతుంది. దీంతో అలిగిన బుజ్జమ్మ ఇంటికొచ్చి వెండి పట్టీలు కావాలి నాన్న అంటూ జరిగిన విషయం చెబుతుంది. కొన్ని రోజుల్లోనే పంట చేతికొచ్చేస్తుందని, డబ్బు అందగానే కొంటానని మాటిస్తాడు. కానీ అకాల వర్షంతో పంట తడిసిపోతుంది. పెట్టుబడి కూడా దక్కని దుస్థితి. మరి ఆశతో అడిగిన బుజ్జమ్మకు వీరబాబు పట్టీలు కొనిచ్చాడా? కుమార్తె ఆనందం కోసం సీత ఏం చేసింది? బాల్యంలో ఏదైనా వస్తువు కొనివ్వమని అడిగితే అమ్మా నాన్న వద్దనడం, మనం మారం చేస్తే ఇక తప్పదన్నట్టు వారు కొనడం మధ్యతరగతి కుటుంబాల్లో ఇది సాధారణం. అయితే ఆ సమయంలో తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి మనకు తెలియదు. మరి పెద్దయ్యాక ఎప్పుడైనా వాళ్ళ కష్టాన్ని గుర్తించామా? ఈ మట్టి కథ వెండి పట్టీలు చిన్ననాటి జ్ఞాపకాలు మన కోసం పేరెంట్స్ పడిన కష్టాలని గుర్తు చేస్తుంది. ఈ కథలో తాను అడిగిన దాన్ని కొనివ్వగలిగే ఆర్థిక స్తోమత కుటుంబానికి ఉందా లేదా అన్న కోణంలో ఆలోచించే వయసులో బుజ్జమ్మ లేదు. చిన్నపిల్లే కదా, అయినా ఎవరో పెట్టుకున్న పట్టీలు చూసి కొనమని అడిగితే కొనాలా అని రెండు దెబ్బలు కొట్టి మనస్తత్వం వీరబాబుది కూడా కాదు. అలాంటి వ్యక్తి తన గారాల పట్టి పట్టీల కోసం చేసే ప్రయత్నం, కుమార్తె చిరునవ్వులు చూసేందుకు తల్లి చేసే త్యాగం హృదయాన్ని హత్తుకుంటాయి. వీరబాబు పాత్ర ద్వారా రైతన్నల సమస్యలు తెరపైకి తీసుకొచ్చారు. పంటపై ఆశలు పెట్టుకున్న రైతు అకాల వర్షం కారణంగా ఎంత బాధను అనుభవించాల్సి వస్తుందో కళ్ళకు కట్టినట్టు చూపించారు. రైతే రాజు అంటారు కదా, అంటే నేను రాణి అంటూ సీత పాత్ర చెప్పే మాట ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. బాలాదిత్య గారు, లత, బేబీ జైత్ర నటన, పల్లెటూరి వాతావరణం, నేపథ్య సంగీతం విశేషంగా ఆకట్టుకుంటాయి.